హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో karthikamasam సందర్భంగా మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో కార్తీక దీపోత్సవ మహోత్సవం జరిగింది. మరి ఈ వీడియోలో మీరు కూడా ఈ వేడుకలను చూసి ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకుండా లైక్ చేసి, మరి ఈ కార్తీక దీపోత్సవంని ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా చూడాలి అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలో స్వామివారికి దివ్య మంగళ హారతులు ఇచ్చారు. ఆ దివ్య మంగళ హారతులు స్వామివారికి ఇవ్వడం కూడా ఈ వీడియోలో ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. ఇంకా అలానే స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదాన్ని పొందండి.
వాసుదేవాయ జీవశ్రీ ఓం భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గుణాత్మానే తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతలే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం.
పుష్కర్ణీపతే వెంకటేశాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే శ్రీమద్వేంకటనాథాయ.
ఆత్మనే వాసుదేవాయ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దేవాయ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం వాయ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
వేద్యాయ తై ఉపాయ కాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే మంగళం.
నిర్వచాయ సత్యానందచిదాత్మనే కరణాయ శ్రీనివాసాయ.
మంగళాశాసనపరైర్మధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం.
ఓం నమో భగవతే మంగళం.
స్వామినే నమః. నిత్యమంగళకర్పూర నీరాజనం దివ్య నీరాజనం దర్శయామి. హరాయ జీవసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. అథర్వవిదం మే గోపాయ రథమన్నమిహాయుషే అథాభ్యాయో శీతధనో హవిషన్న ఇదం శృణుః. షడ్భుష్య పశూన్ మే గోపాయ ద్విపాదాయో చతుష్పాద అష్టాశపాశ్చాయ ఏచైకశఫా అశుగాః సప్రదసభాం మే గోపాయ ఏచ సభ్యాः సభాసదహతానింద్రయావతత్పురోషయः కాంతాయ కళ్యాణనిధయే నిధయేద్ధినాం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళకర్పూర దివ్యానంద నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.